ఏ విధంగా ఉంది congres పనితీరు ప్రజలపైన?
congres ఏముంది, ఇవాళ ఏదో వేసినాం అయిపోయింది ఓటు అని చెప్పని చిన్నలు పెద్దలు కూడా ఇంతవరకే మేము బుద్ధి వచ్చింది మాకు, ఇక బుద్ధి తెచ్చుకున్నాం, ఇక మాకు ఇండ్లు రావు ఏది రాదు, ఇక ఆయన చేసిందంతా మంచిగానే ఉంది. ఏమంటారు కదా, అరిచేతిలో బెల్లం పెట్టి మోసేయి దాకా నాకు ఇచ్చిండు, ఇక మంచి బుద్ధి వచ్చిందయ్యా అని చెప్పని రైతులు అనుకుంటుర్రు. ఇంకొక మాట ఏందయ్యా అని అంటే మా డీపాటి కాలువ గురించి ఇవాళ చెర్ల నీళ్ళున్నాయి, నీళ్ళు ఉన్నప్పుడు కూడా ఆయన నెంబర్ ఇస్తా, ఇప్పుడు మా డీ గారు నెంబర్ ఇస్తా, వాళ్ళు అంటారు కదా మీరేందయ్యా అడిగేది మమ్మల్ని రైతులు, మాకు అడిగేటోళ్ళు అడిగితే పెడతాం కానీ మీకేంది పెట్టేది నీళ్ళు అని చెప్పని మూడు రోజులు ఇచ్చిర్రు మాకు నీళ్ళు. మూడు రోజులు ఇచ్చి ఇప్పుడు తర్వాత మాకు వారబందీ అని పెట్టిర్రు, వారబందీ కూడా మాకు రాలే.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లనే వేడుకున్నారా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి?
వాళ్ళ దగ్గరికి పోయినాం, మంచిగా మాట్లాడిర్రు వాళ్ళు, ఆ నీళ్ళు మంచిగా వదిలిర్రు. నీళ్ళు ఆ కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు మంచిగా వదిలిర్రు.
కేసీఆర్ ఉన్నప్పుడు
మేము ఇట్లా ఇంత ఇంత రిస్కులో పడలే, ఇప్పుడు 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 రిస్కులో పడాల్సి వస్తుంది. నైట్ పగలు మేము సందకాడ వస్తే ఎక్కడ ఇప్పుడు మాకు నల్లగొండకు మా సీతాతండకు ముప్పై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు వర్షం వచ్చినా ఏదొచ్చినా గుంటలల్లా బండ్లు దిగబడుకుంటా జారుకుంటా కింద పడుకుంటా మీద పడుకుంటా వస్తుంటే కూడా ఆయన మీరేందా అడిగేది మమ్మల్ని అని చెప్పాను. అడుగుతా మరి రైతులు అడగకపోతే ఎవరు అడుగుతారు ఆయనను? ఇప్పుడు ఆయన ఉన్నది ఏంటికి గడిపీక్తుందిగా దేనికి ఉన్నాడు? నాకు అనేది ఏంది అని అంటే ఆయన సరే పైనుంచి అధికార పార్టీ మరి నీళ్ళు పెట్టొద్దని చెప్పాను అంటే పెట్టకుండా ఊకో గదన్నా చెప్పు నువ్వు, కానీ ఏది లేకుండా ఒట్టిగానే అలా సైలెంట్గా పెడితే సైలెంట్గా పెట్టి కూడా మాట్లాడే ఆ ఫోను రెస్పాన్స్ ఇయ్యాడు. ఫోన్ రెస్పాన్స్ ఇచ్చి అయ్యా మీకు ఈ విధంగా వస్తున్నాయి, ఈ విధంగా ఇస్తాం, రైతులు బాధపడొద్దు అని చెప్పని అనాలి. ఆట లేదు మీకేందయ్యా మేము ఇచ్చేది, మీరేందా మాకు ఫోన్ చేసేది అని బెదిరిస్తుర్రు, అదిరిచ్చి బెదిరిస్తుర్రు.
బెదిరిస్తున్నారు మిమ్మల్ని.
ఏందని అంటే ఆయన అధికారి అని చెప్పి అనేది కాడికి వచ్చిందయ్యా ఈ వ్యవహారం. కొద్దిగా దయచేసి ప్రభుత్వం మా మీద ఇచ్చేసి ఆ డిపార్టీ కాలువని కొద్దిగా ఆ లోతు తోడి మంచిగా మాకు ఈ ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పని కోరుతున్నా.
నిజంగా Rythubandhu వచ్చిందన్న?
ఎవరికి రాలేదు. మాకైతే ఎకరం ఉన్నా కూడా పడలేదు ఇప్పటి వరకు కూడా. కానీ ఆయన చెప్పే మాటలకు ఎక్కడ కూడా పరిపాలన విధానానికి ఎక్కడ కూడా పొంతన లేకుండా పోతుంది. ఎన్ని అబద్ధాలంటే ఎలక్షన్ ముందు కూడా రైతులందరూ కూడా రెండు లక్షలు మాఫీ అనగానే మొత్తం లక్ష లక్షన్నర ఉన్న వాళ్ళందరూ కూడా రెండు లక్షలు తెచ్చుకోవడానికి మిగతా బ్యాంకులలో కూడా అందరూ పోయి తీసుకొని రావడం జరిగింది. ఆయన అందరూ కూడా ఆశపడి ఎక్కువ రైతు వారుగా ఎక్కువ మంది కూడా రేవంత్ రెడ్డి వస్తే రెండు లక్షలు మాఫీ వస్తుందని చెప్పి కూడా రైతులు ఎక్కువ మొత్తం కూడా ఓట్లు వేయడం జరిగింది. కానీ వారు వచ్చిన తర్వాత అన్ని ఇప్పటి వరకు కూడా మూడో టర్మ్ కూడా ఇప్పుడు రైతులు పంట వేసినా కూడా ఇప్పటి వరకు కూడా Rythubandhu అందించకపోవడం చాలా దారుణమైన విషయం. రుణమాఫీ చేస్తా అని చెప్పి కూడా ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఇంకా ఫార్టీ పర్సెంట్ రావాల్సి ఉన్నా కూడా అంతమంది కూడా ఎవరికి ఇవ్వలేదు. ఏది కూడా చెప్పే మాటలకు ఏమాత్రం కూడా పొంతన లేకుంటుంది. వారు ఇకనైనా అన్న ప్రకారం విలేజ్లు సెలెక్ట్ చేసుకోకుండా అందరికీ ఐదు ఎకరాల లోప, ఆరు ఎకరాల లోప, పది ఎకరాల లోప రోజు ఎకరాల చొప్పున మొత్తం కూడా ప్రతి సాగు చేసిన రైతుకు కూడా Rythubandhu అందియాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు మీరు చూడొచ్చు, ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఏమనంటే కేసీఆర్ రెండు పంటలకే Rythubandhu ఇస్తున్నాడు, మూడో పంటకి ఎందుకు ఇస్తలేడు, నేను అధికారంలోకి వస్తే మూడో పంటకు కూడా ఇస్తా అన్న సందర్భం కూడా ఉంది. ఈ దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు అలా ఆయన చెప్పిన మాటకు అదే నేను చెప్పింది కూడా పొంతన లేదు. మూడు పంటలు కాదు, ఇప్పుడు మూడు పంటలకు ఇవ్వకుండా పోయింది. ఇప్పుడు వచ్చిన కాంచిన ఇప్పుడు మూడు పంటలు మూడు కార్లకు కూడా ఇయ్యలే ఆయన. మూడు కార్లకు కలిపాడు కదా, ఒక పంట కూడా దిక్కు లేదు. కాబట్టి ఆయన ఇప్పటికైనా మాయ మాటలు బంద్ చేసి ఏదైతే ఇస్తా అన్నాడో అది ఖచ్చితంగా ఇచ్చి తీరాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు, అదేవిధంగా మాట మార్చి మళ్ళీ పన్నెండు వేలు అనడంలో దీని వెనకాల ఉన్న రహస్యం ఏమనుకుంటున్నారు?
స్థానిక సంస్థలు వస్తే ఈయన పదిహేను వేలు ఇస్తా అన్నది ఇవ్వకపోతే, ఈయన తులం బంగారం ఇవ్వకపోయినా, ఏది ఇవ్వకపోయినా కూడా ఆయనకు మొత్తం కూడా వాళ్ళ కార్యకర్తలకు అన్యాయం జరగడం ఖాయం.
ఈ గతంలో ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే విధంగా జరిగిందా?
కేసీఆర్ అనుకున్న ప్రకారం ఈ రోజు నీకు ఐదు ఎకరాల లోపు పడుతుంది అంటే టకా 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 తెల్లారి దాకానే డబ్బులు చూసుకునేది, ఫోన్ మెసేజ్ మొత్తం కూడా టిక్ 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 అని పడేది. కానీ
రేవంత్ రెడ్డి ఈరోజు హాలిడే ఉందనుకుంటా Rythubandhu ఆపిన విషయం మనం చూసిందే. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు హాలిడే హాలిడేలో కూడా వేసిండ Rythubandhu?
ఎప్పుడైనా వేసిండు, హాలిడే కూడా వేసిండు, ఎప్పుడు కూడా వేసిండు. ఆయన మాట అంటే ఖచ్చితంగా వేసి పడేసేది. ఈయన పుణ్యమా అని ఇంకా వచ్చేవి కూడా ఎలక్షన్ ముందు కోడ్ వచ్చిందని ఈయన పెట్టిన ఇబ్బందులకు ఆగిపోయినాయి. అవి కూడా ఇప్పటి వరకు అయ్యే మిగిలిచ్చి ఈయన మన రుణమాఫీ కోసం కొంత వాడిన దాన్ని అప్పటికి కూడా ఇంకా ఇంతవరకు డబ్బులే వేయడా. ఇప్పుడు ఈయన మీద బాగా జనం రైతులు మొత్తం వ్యతిరేకతోటి ఈయనని బాగా ఎదురు చూస్తున్నారు. ఈయన కోసం ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఓటు బ్యాంకు ద్వారా చూపించడానికి రైతులందరం కూడా ఎదురు చూస్తున్నాం.
లేదంటే మీరు సంతోషంగా ఉన్నాడు రేవంత్ రెడ్డి పాలన, ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో మరో చావు దెబ్బ కొడతా బీఆర్ఎస్ అనుకుంటా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి, దీన్ని ఏ విధంగా చూస్తారు?
అసలు ఆయన పదవి ఉంటుందో పోదో చూసుకోవాలి. ఈ ఎలక్షన్ స్థానిక సంస్థలల్లో ఆయనకు తిరుగుబాటు తప్పదు, జనం వ్యతిరేకంగా ఓటేయక తప్పదు. ఎక్కువ స్థానిక సంస్థలు Brsparty వస్తే ఆయననే పీకేసే అవకాశం ఉంటుంది, అంతే ఖచ్చితంగా.
అంతేనా?